అండి, welcome to MMV sarees centre. ఇవాళ వచ్చేపటికి ప్యూర్ విశాల్లో crepe, georgette, chiffon mix item అనమాట.
ఓకే.
చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది వచ్చేసరికి 2 సారీస్ అనమాట.
హ్మ్.
2 సారీస్ ఆఫర్ పెడుతున్నాను.
హ్మ్.
సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పెడతాను.
ఓకే.
హోల్సేల్ అయితే బండిల్ వైజ్ అయితే రేటు వేరే ఉంటుంది, రిటైలర్కి మాత్రం వేరే ఉంటుంది. సారీ 50 రూపీస్ అలా డిఫరెన్స్ చూపిస్తాం అనమాట.
ఓకే.
ఇప్పుడు చూపించేసి సారీ ప్యూర్ షిఫాన్ అనమాట. విశాల్ బ్రాండెడ్ అండి, ప్యూర్ విశాల్ కంపెనీ వస్తుంది.
హ్మ్.
మన అడ్రస్ తెలియని వాళ్ళకైతే మళ్ళీ ఒక్కసారి మెన్షన్ చేస్తున్నానండి.
Okay.
Guntur city market shop number 11.
హ్మ్.
సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఫోన్ చేసి రండి మేడం, ఎందుకంటే అడ్రస్ అర్థం కావట్లేదు అంటున్నారు కాబట్టి అనమాట. సో మంచి స్కై బ్లూకి ఫ్లోరల్ ప్రింట్.
ఓకే.
ఇది చూస్తున్నాం ప్యూర్ షిఫాన్ అనమాట. హెవీ క్వాలిటీ షిఫాన్ వస్తుంది. ఫ్లోరల్, అన్ని floral, triangles, different different patterns వస్తాయి.
ఓకే.
ప్యూర్ విశాల్ బ్రాండ్ అనమాట.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్.
అది అన్ని.
సో, మీకు ప్యాకింగ్ కూడా చాలా డిఫరెంట్‌గా వస్తుంది.
ఇది ఇప్పుడు ఇంకోటి క్రేప్ వస్తుంది.
ఓకే. విశాల్‌లోనే క్రేప్ వస్తుంది.
Crepe, georgette, Chiffon.
okay.
ఇది ప్యూర్, ఇవన్నీ ప్యూర్ క్రేప్స్ అనమాట.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. హ్మ్.
హెవీ క్వాలిటీ ఉంటుంది.
సో, మాక్సిమం హోల్‌సేలర్స్ ఉన్నా కూడా ఒకసారి షాప్‌కి విజిట్ అవ్వండి. లేదంటే పైన ఉన్న నెంబర్‌కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. రీటైల్‌గా కావాలంటే ఎంఎంవి శారీస్‌ని ఫాలో చేయండి. సో, హోల్‌సేలర్స్ ఎవరైనా ఉంటే అయ్యప్ప హోల్‌సేల్ ఛానల్ అని ఉంటుంది మనది. ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను.
ఇది ఒక్కొక్క క్రేప్ చీర 1000 ఉంటుంది.
ఓకే.
1000 రూపీస్ ఉంటుంది ఒక్కొక్క చీర, 1000 రూపాయలు ఉంటుంది.
మీకు ఆ ఫాలింగ్ మెటీరియల్ చూడొచ్చు ఎంత బాగుందంటే చాలా బాగుంది.
ఇదిగోండి, బ్రాండ్ అని తెలియడం కోసం ఇట్లా ఇస్తాను. కొన్ని కొన్ని శారీస్ కటింగ్ పోతుంది, కొన్నిటికి ప్రింట్ రాలేదేంటని అడగండి.
విశాల్.
కొన్ని కొన్ని శారీస్ కటింగ్స్లో పోతాయి, కొన్ని కొన్ని శారీస్కి మాత్రమే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అట్లా ప్యూర్ విశాల్ బ్రాండ్ అండి. చెక్స్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
అది చెక్సే, ఇది చెక్సే, కానీ వేరు వేరు ఉంటుంది డిజైన్. చూడండి ఒకసారి, బార్డర్ వేరు ఉంటుంది.
బార్డర్ వచ్చేటప్పటికి మారింది మనకి.
ఇది వచ్చేపాటికి 2 sarees 699,
2 sarees 699 shipping extra పడుతుంది.
shipping extra, additional shipping.
హ్మ్.
అవన్నీ వద్దు అంటారా, 800 పే చేయండి. 2 సారీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇంటికి వస్తాయి.
ఓకే. 2 శారీస్.
800కి 2 సారీస్ అనుకోని షిప్పింగ్ మా దగ్గరే మేమే కడతాం అనమాట. 800 ఇస్తే.
హ్మ్.
లేదా మాకు ఆ ప్రాబ్లం వద్దు అనుకుంటారా, మాకు 699 2 సారీస్ వచ్చి తీసుకుంటా అన్నా ఓకే, లేకపోతే కనుక షిప్పింగ్ అనేది పెట్టుకుంటామన్నా ఓకే.
హ్మ్. ఓకే.
చాయిస్ యువర్స్ అండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ విశాల్ క్రేపు జార్జెట్. ఇప్పుడు 90% క్రేప్సే ఉన్నాయి, జార్జెట్ రాలేదు ఈ జెల్లో.
హ్మ్.
షిఫాన్స్ కూడా చాలా తక్కువే ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. బండిల్ వైజ్ కావాలి అనుకుంటే 20 సారీస్ వస్తాయి అన్నమాట.
హ్మ్.
సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి వీడియో మీకు రావాలి అనేసి అనుకుంటే హెవీ క్వాలిటీస్ వస్తాయి.
సో, ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, షాప్ అంతా కూడా కలెక్షన్ అయితే ఫుల్‌గా ఉంది.
ఇది షిఫాన్,
షాప్ విజిట్ అయ్యే షాప్ విజిట్ అవ్వచ్చు.
ప్యూర్ డిజిటల్ క్రేప్ వస్తుంది, హెవీ క్వాలిటీ.
హ్మ్.
20 కలర్స్ 20 శారీస్ వస్తాయండి. ఇది georgette, pure georgette, heavy quality georgette
జార్జెట్‌లో. హుహు. designs అన్నీ కూడా మార్పు, కలర్స్ కూడా మీకు చేంజ్ అవుతున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మారుతుంది.
crepe, ఇది
ఇదైతే క్రేప్ వస్తుంది. With blouse.
Chiffon.
కలెక్షన్ అయితే ఇలా ఉంటుంది. సో మాకు టైం లేదండి, చాలా షార్ట్ అండ్ స్వీట్ వీడియోస్ లాగే పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.